Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం తిమ్మరాజుపేట గ్రామంలో కూటమి నాయకులు సిఫార్సు చేసిన మంత్రి సునీతకి న్యాయం చేయాలని స్థానిక శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ తిమ్మరాజుపేట కూటమి నాయకులు కోరారు. ఆదివారం తిమ్మరాజుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు మాట్లాడుతూ ఇటీవలే అంగన్వాడీ కార్యకర్త పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయటం జరిగిందన్నారు. ఇందులో భాగంగా తమ గ్రామంలో అంగన్వాడీ కార్యకర్త పోస్టును ఎస్సీకి కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీ పోస్టుకి అన్ని అర్హతలు కలిగి ఉన్న నిరుపేద దళిత కుటుంబానికి చెందిన మంత్రి సునీతకి ఇవ్వాలని తమంతా ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లటం జరిగిందని, దానికి ఆయన సానుకూలంగా స్పందిస్తూ సునీత పేరు సిఫార్సు చేస్తానని తమకు హామీ కూడా ఇచ్చారని తెలిపారు. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో అనూహ్యంగా స్వర్ణ భారతి అనే మహిళ పేరును సిఫార్సు చేశారని వాపోయారు. మంత్రి సునీతపై ఆధారపడిన అత్త, భర్త, ఇద్దరు కుమారులు ఉన్నారని, వీరిలో అత్త మంచానికి పరిమితం కాగా మరోవైపు మందుకు బానిసై అనారోగ్యంతో బాధపడుతూ ఇంటికి పరిమితమైన భర్తతో జీవనం సాగిస్తుందని ఎమ్మెల్యేకు వివరించడం జరిగిందని, అనంతరం సునీత ఆర్థిక స్థితిగతులు తెలుసుకున్న ఎమ్మెల్యే ఆమెకు అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇచ్చారని తెలిపారు. ఆ తర్వాత కులాంతర వివాహం చేసుకున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన రాపేటి గౌతమ్ భార్య ఈరుగలు స్వర్ణభారతికి ఈ పోస్టు ఇవ్వటం జరిగిందని తెలిపారు. తనకు జరిగిన ఈ అన్యాయానికి మంత్రి సునీత న్యాయం కోసం ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తుందన్నారు. ఈ విషయంపై శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ పెద్ద మనసు చేసుకుని మంత్రి సునీతకి న్యాయం చేయాలని మరోసారి ప్రాధేయపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ శరగడం శివబాపునాయుడు, జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి కర్రి ఆదిబాబు, మండలం జనసేన పార్టీ నాయకులు శరగడం నాగార్జున, జనసేన పార్టీ నాయకులు అడాని నర్సింగారావు, మాస్టారు, బీజేపీ నాయకులు కర్రి జోగినాయుడు, యలమంచిలి నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు రేవడి కృష్ణ, టీడీపీ అధ్యక్షులు కర్రి భద్రరాజులు, మల్ల చిన్నబాబు, కర్రి నాయుడు, వెంకునాయుడు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోస్టును అమ్ముకున్న ద్రోహులను, ఎస్సీ రిజర్వేషన్ బీసీలు అనుభవిస్తున్న దోషులను, ఎస్సీ రిజర్వేషన్లను ఎస్సీలు కాకుండా బీసీలకు అప్పగించిన దోషులను, ఎస్సీ రిజర్వేషన్లు ఎస్సీలకు కాకుండా బీసీలకు దోసిపెడుతున్న దోషులను,
మా విలేజ్లో ఉన్నటువంటి వ్యక్తి ఉప సర్పంచ్ బిసెట్టి రాము గారు నిన్న ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. గ్రామంలో టీడీపీ నాయకులు విమర్శలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి మా మీద ప్రెస్ మీట్ల ద్వారా మాట్లాడడం జరిగింది. ఈరోజు చెప్తున్నాం, కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎక్కడా కూడా మేము ఎమ్మెల్యే గారి మీద కానీ, ఎమ్మెల్యే గారి సోదరు సతీష్ కుమార్ మీద కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఆరోపణలు మేము ఇంకెప్పుడు చేయలేదు, చేయని అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే వాళ్ళు రేపు విజయ్ కుమార్ అనే వ్యక్తి మా గ్రామం నుంచే ఈరోజు మొట్టమొదటిగా పరిచయం వ్యక్తి ఈ నియోజకవర్గానికి. మా గ్రామం తీసుకొచ్చిన తర్వాత భర్త చేసి గ్రామ పేదలందరికీ చీరలు పంచి పంపిణీ చేసి యలమంచిలి నియోజకవర్గం కూడా సుందర విజయ్ కుమార్ తిమ్మరాజుపేట ద్వారా పరిచయం అయ్యారు కాబట్టి అతనికి మా తిమ్మరాజుపేట మీద చాలా అభిమానం ఉంది. ఆ అభిమానంతో మేము ఎప్పుడు కూడా అభిమానం మనసులో ఉంచుకునే ఏ రోజు కూడా విమర్శలు మేము తోవ తీసుకోలేదు. కంపల్సరీ న్యాయం చేస్తామని చూస్తాం తప్ప టీడీపీ వాళ్ళు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఎవ్వరూ కూడా కూటమి ధర్మం ప్రకారం ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే సోదరులు కానీ ఎటువంటి ఆరోపణలు చేయలేదు. ఈ సభాముఖం మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు శరణం నాగార్జున. నేను తిమ్మరాజుపేటలోని జనసేన నాయకుడిని. అష్టవర్మలోని కూడా ఇప్పుడు కొత్తగా మార్కెట్ డైరెక్టర్కి మార్కెట్ మా యార్డ్కి నేను ఒక డైరెక్టర్గా నియమించారు సుందర విజయ్ కుమార్ గారు. అన్నికి ధన్యవాదాలు చెప్తున్నాను. మా తిమ్మరాజుపేటలోని ఒక జనసేన పార్టీలోని దర్శన మాస్టర్ గారు, బీసెట్ రామ్ గారు అందరూ కలిసి ఉన్నప్పుడు సూపర్గా ఉండేది. ఇప్పుడు ఒక గ్రాపేట్ గౌతమ్ అనే వ్యక్తి వచ్చి పార్టీలోకి జాయిన్ అయిన తర్వాత మొత్తం ఈ గొడవలకంతా కారణం ఆయన. మన శ్రీరామనవమిరాజు ఎమ్మెల్యే గారు మా ఊళ్ళోకి వస్తే, సార్ ఇలాగ పోస్ట్ వచ్చింది సార్, ఎస్ఐ పోస్ట్ అంగన్వాడికి, సార్ ఏం చేయమంటారంటే మీరు అందరూ వచ్చి ఒక పేరు ఇవ్వండి, ఈ పేరు ఇస్తే ఏ పేరు చెప్తే ఆ పేరు ఓకే చేస్తాను అన్నారు. ఆ రోజు కిర్రాజు బాబు గారు నేను మా ఇద్దరం వెళ్ళి ఒక పేరు ఇచ్చాం. ఈ పేరు ఇచ్చిన వెంటనే రాపేట గౌతమ్ అని వెళ్ళి వ్యక్తి ఎమ్మెల్యే గారు అలా బ్రదర్ దగ్గరికి అన్ని దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఆయన జాయిన్ అయిన తర్వాత ఏం జరిగిందో తెలియదు. నేను ఆదిబాబు గారు వెళ్ళి మాట్లాడిన తర్వాత ఒక పేరు ఇమ్మంటే ఇచ్చిన తర్వాత మొత్తం అంతా ఆయన వచ్చి న్యూసెన్స్. రాపేట గౌతమ్ అనే వ్యక్తి వచ్చి మొత్తం పార్టీని తిమ్మరాజుపేటలోని జనసేన పార్టీని మొత్తం కూడా గొడవలు తీసుకొచ్చాడు. కూటమిలో ఉన్న ప్రతి ఓడిని కూడా ఇంటి ముందుకు వచ్చి సవాల్ చేయడం, ఆయన ఊళ్ళోని వచ్చి ముందుగుండి వెలిగించడం చేశాడు. ఆయన మన ప్రెస్ మీట్ పెడుతూ ఊళ్ళోని చిల్లర రాజకీయాలు చేస్తున్న వ్యక్తి ఈయన. ఈయన ఈ వెనకాల ఉన్న వాళ్ళు వైసీపీ ప్రజెంట్ ఉన్న వార్డు మెంబర్లు, జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ కూటమిలో ఎవ్వరు కూడా లేరు. ఆయన వచ్చి తిమ్మరాజుపేటలోని నాయకులందరూ, కూటమి నాయకులందరూ కూడా మొత్తం అందరినీ కూడా న్యూసెన్స్ చేసి గొడవ చేస్తానని ఆయన మీడియా ముందు చెప్తున్నారు. ఈయన వెనకాల ఉన్న నాయకులందరూ కూడా జనసేన కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, తిమ్మరాజుపేటలోని వార్డు మెంబర్లు, వైసీపీ వార్డు మెంబర్లు. ఒకటో నెంబర్ వార్డు మెంబరు, రెండో నాలుగో నెంబర్ వార్డు మెంబరును.
ఒకటో నెంబరు నాలుగో వార్డు మెంబరు తీసుకెళ్లారు. వెనకాల ఎత్తి మాజీ వార్డు మెంబరు రెండో నెంబరు వీళ్ళు తీసుకుని వెళ్ళి వైసీపీ మన జనసేన పార్టీ ఆఫీస్లోని వీళ్ళందరూ జనసేన చెప్పు తిరుగుతున్నారు. ఒక సభ్యత లేని నాయకుడు ఆయన. తిమ్మరాజుపేటలోని ఇన్ని సంవత్సరాలు పెట్టి సభ్యతలు నేను కట్టిస్తున్నాను. ఒక సభ్యత లేని నాయకుడు వచ్చి ఈరోజు నేను జనసేన పార్టీ అని చెప్పి ఆయన మొత్తం కూడా నేనే తిమ్మరాజుపేట నిలుతున్నాను. ఇక్కడ తిమ్మరాజుపేటలోని ఈరోజు ఈ ప్రాబ్లం రావడం కారణం రాపేట గౌతమ్ అనే వ్యక్తి. ఎంత పెడతాడు తిమ్మరాజుపేటలోని అల్లుకాలం చేసి వచ్చాడు. ఈరోజు ఎమ్మెల్యే గారికి ఇంత బ్యాడ్ నేమ్ రావడం కారణం ఈయన వాళ్ళే. లేదంటే ఏ రోజు కూడా మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అనలేదు. ఒక్క ఏ రోజు కూడా తిమ్మరాజుపేటలోనే సుందరపు విజయ్ కుమార్ గారికి అయితే మాత్రం తిమ్మరాజుపేటలోనే నూట ఎనభై ఓట్లు మెజారిటీ మేము ఇచ్చినాం. కన్నబాబు రాజు గారికి ఒక ఇప్పుడు పాత ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యం బస్తాలు మనం డబ్బులు పెంచినా కూడా మేము నిజాయితీగా ఎమ్మెల్యే గారికి నూట యాభై మెజారిటీతో తెచ్చి ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చాం. కానీ రాపేటానికి గౌతమ్ వచ్చి మాత్రం ఈరోజు మొత్తం గొడవలకు అంతా కారణం అయ్యాడు. నమస్కారం.
వేరే వేరే వాట్సాప్ల్లోనూ వీటిల్లోనూ కూడా మరి పార్టీ నాయకుల మీద బురద జల్లి అదో రకమైన ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు తిమ్మరాజుపేటలో ఆ దళిత మహిళ నిరాహార దీక్ష చేస్తుందంటే ఆ టెంట్లోకి వెళ్ళి కూర్చుంటున్నారు, టెంట్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు అంటే ఏమండి, ఈ తిమ్మరాజుపేటలోని దళితులు ఒక భాగం కాదా? దళితులు కూడా ఈ తిమ్మరాజుపేటలోని ఉండేటువంటి ప్రజల్లో మమేకం అవ్వకూడదా? ఈ తిమ్మరాజుపేటలో పెద్దలందరూ వెళ్ళి దళితుల దగ్గర కూర్చోకూడదా? అంటే ఈ యొక్క వీడియోలో చేసిన వాళ్ళంతా కుల వివక్షతకు దారితీసి కుల వివక్షతను ఆ రకంగా రూపుమాపి ఆ రకంగా ప్రవేశపెడుతున్నట్టు ఇక్కడ మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ మంత్రి సునీత టెంట్లోకి వెళ్ళి ఆ గ్రామ ప్రెసిడెంట్ గారు కూర్చుంటున్నారు, టీడీపీ నాయకులు కూర్చుంటున్నారు, వాళ్ళు కూర్చుంటున్నారు, వీళ్ళు కూర్చుంటున్నారు అని చెప్పేసి మరి ఈ యొక్క వాట్సాప్లు చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అండి ఇది. ఆ సత్యబాబు పేరు ఏం పేరండి? సత్ చిన్నారావు. నా కోసం ఆ దొప్పల్లి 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 చిన్నారావు అని చెప్పేసి, కట్టుమూరు చిన్నారావు అని చెప్పేసి, కొరుపోలు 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 చిన్నారావు అని చెప్పేసి ఆయన నా కోసం ఏదో ఒక వీడియో చేశాడు. నేనట భూదోపిడీదారునట, నేనంట శాండ్ మాఫియాట, నేనంట ల్యాండ్ మాఫియాట, ఏదేదో ఏదో చెప్తున్నారు. సార్, నేను సాధారణమైన వ్యక్తిని. నేను ఒక వాటర్ ప్లాంట్ పెట్టుకొని ఆ వాటర్ ప్లాంట్ ద్వారా గ్రామాలమ్మట రూపాయికి ఆ ఐదు రూపాయలకి పది రూపాయలకి ఇంటింటికి వాటర్ బాటిల్ మోసి నేను కష్టపడి నేను బ్రతుకుతున్నాను సార్. నేను నాలాంటి నాలాంటి స్వచ్ఛందమైన బ్రతుకు నీకు లేదు. నువ్వు నన్ను విమర్శిస్తున్నావు. ఒక్కసారి నీ పేరే గ్రావెల్ చిన్నారావు అని పడిపోయింది, నీ పేరే డీజిల్ అమ్మకంలో అక్రమ డీజిల్ చిన్నారావు అని పడింది. ఇక నీకోసం ఈ నియోజకవర్గంలో ఎవ్వరు చెప్పక్కర్లేదు. వారి ప్రతి ఒక్కరికి చిన్నారావు పేరు చెప్తే చాలు పలానోడు అమ్మ అని చెప్పి చెప్తారు. నా పేరు చెప్పి చూడు ఒకసారి, ఎవరు చెప్తారు. చిన్నారావు నువ్వు గారి జ్ఞాపకం పెట్టుకో. ఏదో నీకు నోటుకు వచ్చిందని చెప్పేసి నువ్వు తోసి ఏదో మాట్లాడుతున్నావు కానీ అది కరెక్ట్ కాదు. నువ్వు చాలా జాగ్రత్తగా మరి నాలాంటి వాళ్ళ వ్యక్తుల కోసం మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడి మని నీకు విజ్ఞప్తి చేస్తున్నాం చిన్నారావు.
వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విలేకరులకు నమస్కారం. నా పేరు కర్రీ జోగినాయుడు, తిమ్మరాజుపేట బీజేపీ నాయకుడిని. గత పది పది రోజుల నుంచి జరుగుతున్న అంగన్వాడీ పోస్ట్ గురించి, దాని గురించి వివరం గురించి, అబ్బాయి రాపేటి గౌతమ్ అనే అబ్బాయి అసలు ఆ పోస్ట్ గురించే వైసీపీ నుంచి జనసేన నుంచి వచ్చాడు. అసలు ఇప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళిపోదామా, మన పని చేయించేసుకుందామా అని చూస్తున్నాడు. తర్వాత ఈ అబ్బాయికి అచ్యుతాపురంలో ఒకరు తలదూర్చి మా ఊర్లో పనిచేస్తున్నారు. నేను సభ మీడియా ప్రెస్ చెప్ చెప్పడం ఏంటంటే, మేము వాళ్ళ ఊర్లో తలదూర్చుతున్నామా, మా ఊర్లో తలదూర్చడం ఏంటి? కూటమి నాయకులుగా కష్టపడిన తర్వాత జెండా పట్టుకొని మేము మేము రాత్రానిక పగలనక కష్టపడి కూట కూటమి నాయకులకి అసలు చెప్పకుండా చేయకుండా పక్కోళ్ళకి పోస్ట్ ఇచ్చేయడం అంటే ఎంత దారుణంగా ఉంటుందండి. మాకు ఎంత బాధగా ఉంటుందండి కష్టపడి పనిచేసిన వాళ్ళకి. పగలనక రాత్రనక ప్రతిరోజు జెండా పట్టుకొని పనిచేసి అసలు మాకేమీ ఇన్ఫర్మేషన్ లేకుండా పక్క నుంచి వైసీపీ నుంచి వచ్చేసి జనసేన కండువకపోయి ఈరోజు అని సభ్యత్వం లేదు. ఈరోజు నిజంగా మాకు ఆశ్చర్యం, మా ముందే మా కూటమి నాయకులు ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్ని వాళ్ళు గెలుస్తారా గెలరా అని ఓడిపోతారు అనేది అలాంటి వ్యక్తికి ఈరోజు పోస్ట్ ఇచ్చారంటే మాకు ఎంత బాధగా ఉంటుందండి. ఈ ఒక్క పోస్టే కాదండి, మా ఊర్లో మూడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారండి. ఎంత బాధగా ఉంటుందండి కూటమిలో వచ్చిన వాళ్ళకి, పనిచేసిన వాళ్ళకి. అసలు ఒకసారి సభాముఖంగా కూటమి నాయకులు అందరినీ తిమ్మరాజుపేట గురించి, తిమ్మరాజుపేట ఎప్పుడు వెల్ అండ్ గుడ్, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మంచి మెజార్టీ వస్తుందని వాళ్ళకి తెలుసు, మేధున్న నాయకులకి. అలాంటిది తిమ్మరాజుపేటకి ఇంత అన్యాయం చేసామంటే మేము అసలు బయటికి వెళ్తుంటే అసలు ఇలా జరిగిందంటే మాకు ఎంత బాధగా ఉందంటే ఆలోచిస్తే.
విషయంలో నా అభిప్రాయం ప్రకారం కంపల్సరీగా ఎవరైతే మీరు గతంలోనూ సిఫారసు చేయమని నలుగురు పేర్లు చెప్పారో ఆ వ్యక్తులు ఎవరైతే మీకు సిఫారసు చేసి పంపించారో ఆ ఆ పేరుని, మంత్రి సునీత అనే పేరుని మీరు కంపల్సరీగా మీరు న్యాయం చేసి వాడిని నియామకం అయ్యేటట్లు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పత్రికాముఖంగా నాయకులకు అందరికీ కూడా మరొకసారి తెలియదు నా ధన్యవాదాలు తెలియజేస్తాను.